హాయ్ హలో అందరికీ నమస్కారం. నా పేరు ఉదయ్. ప్రజెంట్ మనం సాతానుగూడెం అనే విలేజ్లో ఉన్నామండి. ఇక్కడ మన కంపెనీ ప్రోడక్ట్ అయిన మిలియన్ ఒక రైతు కొట్టడం జరిగింది. అది ఎలా పనిచేసింది, ఏ విధంగా పనిచేసింది అని రైతు మాటల్లో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దామండి. చెప్పండి సార్, మీ పేరు, ఎవరండి?
నరసింహారావు, సాతానుగూడెం.
సాతానుగూడెం. మా కంపెనీ ప్రోడక్ట్ అయిన మిలియన్ కొట్టారు కదా సార్, కొట్టక ముందు ఎలా ఉంది సార్?
కొట్టాం. కొట్టకముందు ముడుతుంది, పురుగు ఉంది. కొట్టిన తర్వాత మంచిగా నీట్గా వచ్చింది.
కొట్టిన తర్వాత నీట్గా వచ్చింది, ఇగురు బాగా వచ్చింది, సైడ్ పిలకలు కూడా బాగా వచ్చినాయి.
ఇగురు, సైడ్ పిలక బాగుంది, బాగుంది,
గ్రోతింగ్ ఎలా ఉంది సార్ మీకు?
బాగుంది.
సన్న ఎగురు వచ్చిందా?
సన్న ఇగురు వచ్చింది, నీట్గా ఉన్నాయి,
చిన్న ఎగురు వచ్చింది. ఆకులు అనేవి చాలా నీట్గా ఉన్నాయి. తోట ఎలా ఉంది సార్? ఎరుపుగా ఉందా, గ్రీన్గా ఉందా?
గ్రీన్గా ఉంది, మంచిగా ఉంది, మంచి నీట్గా ఉంది.
గ్రీనిష్గా మంచిగా నీట్గా ఉంది. ఓకే, ఇది నలుగురు రైతులు కొట్టుకోవచ్చు అంటారు.
కొట్టుకోవచ్చు,
రైతులకు మేము రిఫర్ చేసుకోవచ్చా సార్?
చేసుకోవచ్చు.
ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్?
బూడిదపాడు అప్పారావు గారి దగ్గర, రైతు మిత్ర,
బూడిదెంబాల అప్పారావు సార్ దగ్గర తీసుకొచ్చారు, తెలంగాణ రైతు అభివృద్ధి.
తెలంగాణ రైతు.
ఓకే అండి, ఇది నా కోసం కంపెనీ కోసం చెప్పట్లేదు కదా?
లేదు, బాగుంది, మంచిగా పని చేసి వాడుకోవచ్చు.
బాగుంది, నలుగురు రైతులు వాడుకోవచ్చని. ఓకే, thank you అండి.
Thank you.